మా తమ్ముడు బిజినెస్ చేసుకుంటాను నా వాటా నాకు ఇచ్చేయండి అంటేను మా నాన్నగారు ఉన్న డబ్బంతా మా తమ్ముడికి ఇచ్చేసి నా వాటాగా అంత కొంప నాకు ఇచ్చారు చేతిలో చిల్లు గవ్వ లేకుండా అంత పెద్ద కొంప ఏం చేసుకుంటాను చెప్పండి మీరు మా నాన్నగారు నన్ను ఇల్లరకం పంపించమని అడిగారు కదా అవును మీరు ఓకే అన్నారంటే వెంటనే మీ ఇంటికి వచ్చేస్తాను అయితే నువ్వు ఇక్కడికి ఆ ఇంట్లోనే ఉండిపోతారన్నమాట ఆ ఎలా కుదురుతుందండి ఇల్లు నా వచ్చింది నా ఇష్టం నేను ఎవరికైనా అద్దెకిచ్చేసుకుంటాను మా అమ్మ నాన్న వాళ్ళు దాన్ని వాళ్ళు పోతారు కారాబు దిగో జనరల్ చెకప్ ఒక రకంగా నేను పద్నాలుగేళ్ళు జైల్లో ఉండి వచ్చానండి ఇది ఇంట్లోనే ఉండి పద్నాలుగేళ్ళు వనవాసం చేసింది మరి లాంగ్ క్యాప్ తర్వాత కలుసుకోవటం కదా మా బాడీలో పార్టీ ఎలా ఉన్నాయో కొంచెం టెస్ట్ చేసి చెప్తారని అంటే భార్యాభర్తలు అన్నమాట అనమాట మీరు అలా డైరెక్ట్ గా అడిగారు అనుకోండి నేను నో అని చెప్పాల్సి వస్తాయి ఒక రకంగా అలాగే అన్ని టెస్ట్లు చేసేయండి అయితే టెస్ట్లు ముందుగా ఎవరికి చేయాలి ఇందులే టెస్ట్లు అయిపోయినాయి రిపోర్ట్ రేపు సాయంకాలం ఆరు గంటలకు ఇస్తారంట పద ఏంటి బర్త్డే కేక్ ఈ రోజు నా బర్త్డే అని మీకు ముందే తెలుసా ఎన్ని తెలుసుకుంటే నువ్వు నా భార్య అయ్యావే అక్షంతలు తీసుకొని ఆశీర్వదించండి అయ్యో అదేంటండి తల మీద వేసి అక్షంతలు నోట్లో వేసుకుంటున్నారు మీద కిరీటంతో రావాల్సిన దానివి తోలు చెప్పులతో వచ్చావు పండగ పెట్టే పెట్టే టు యూపీ సారీ సారీ రా అయ్యో అయినా కేక్ కట్ చేసిన తర్వాత కదా నేను పాట పాడాలి ముందే పాడేశాను అన్ని తప్పులే చీ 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 చిద్దా జాగ్రత్తగా రానా కత్తి తీసుకోడీ వన్ తప్పు మళ్ళీ పీకలు కట్ చేయవలసిన కత్తితో కేకులు కట్ చేస్తే చండాలంగా ఉంటుంది వెరైటీగా ఉంటుంది నోట్ తెరవమ్మా నోట్లో పెడతాను సారీరా సారీ అవును నీ పుట్టినరోజని మీ నాన్నకి తెలుసా తెలుసు తెలుసు నీ పుట్టినరోజు అని తెలుసు కానీ మన ఇద్దరికి బట్టలు పంపించాలని తెలియదు నీకు గిఫ్ట్ గా కిలో బంగారం పంపించాలని తెలియదు నాకు సంచ నిండా డబ్బులు పంపించాలని తెలియదు వాడికి డబ్బు మాత్రం పెరిగింది బుద్ధి మాత్రం పెరగలేదు లేదు ఆహా కారుహారను మహారాజాశ్రీ మా మామగారి కారుహారను ఏ ఆర్ రెహ్మాన్ మ్యూజిక్ లో ఎంత కమ్మగా ఉంది లల్లు లల్లు పరగడా పదాయి మీ నాన్న మనకి గిఫ్ట్ పంపించేట్లేడు పదపడి పదపరుగారు నాన్నగారు మీ బర్త్డే కి బహుమానం ఇచ్చినమన్నారు ఈ గోల్డ్ కార్లో పంపించి మిగతా ఎన్ని లారీల్లో పంపిస్తున్నాడా లేదండి ఇదొకటే ఒక్కటే పంపించాడు పోరా ఛీ ఇదేంటి కదులుతోంది కారు బాంబు టైపులో మీ బాబాయ్ ఉన్న పార్సిల్ బొమ్ము పంపాడా విప్పు విప్పు ఆ కుక్క పిల్ల ఓ వెరైటీగా ఉంటుందని నీ బాబు స్మగ్లర్ టైప్ లోని దీని పట్ల బంగారం పంపించుతాడే పంపించుంటాడే ఏంటి భార్య ముడిగా మూడిగా కూర్చున్నా మీ అమ్మ నాన్న గుర్తొస్తున్నారా మూడో నెల గర్భిణితో ఉన్న పిల్లకి పుట్టింటికి వెళ్ళాలని ఉండదట్రా అమ్మాయి నెల తప్పిందని ఉత్తరం రాసాం వాళ్ళ వైపు నుంచి ఒక కబురు లేదు కాకరకాయ లేదు పైపో రోడ్డు రోలర్ అంత మర్యాద ఉన్నారు రఘురామయ్య బాబు గారు ఉత్తర నాయకుండా ఉంటారా రాశారు ఇదిగా ఉత్తరం మాంచి రోజు చూసి సీమంతానికి అమ్మాయిని మనం రోడ్డు రోలర్ మీద తీసుకెళ్దాం ఏంటి రోలర్ మీద షటప్ నువ్వు మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు కూడా మీ అమ్మను వాళ్ళమ్మ గారింటికి సీమంతానికి మన రోడ్డు రోలర్ మీద తీసుకెళ్ళాను ఇది మన వంశాచారం అరే హలో ఆహా దిష్టి బొమ్మలా చీర కట్టినా ముష్టి బాగున్నావే చిన్న డౌట్ మా చెల్లులకు కడుపు వచ్చింది నీకింకా కడుపు రాలేదేంటే మాటలతో కడుపు రాదురా చవట ఏంటా లుక్కు ఆ మాటకు వస్తే ఇల్లరికి వెళ్ళందుకు నాకు రావాలి పెద్ద కడుపు చూడు నీకో చిన్న విషయం

అమ్మా నెమ్మదిగా ఇక్కడ అమ్మమ్మమ్మ రాదరదమ్మా కోడల పిల్లలను మీకు అప్ప చెప్పాం మా డ్యూటీ అయిపోయింది మేము అర్జెంట్గా శ్రీశైలం వెళ్ళిపోయి కొడుకు పుట్టాలని శివునికి అభిషేకం చేయించాలి దీని మీద శ్రీశైలం వెళ్ళాలా ఏం చెప్పాను అన్ని విని మళ్ళీ శ్రీశైలం అంటావి మనం అర్జెంట్ గా స్త్రీశాల చేరుకోవాలి ఆ శివుని కొ దండం పెట్టుకోవాలి లేకపోతే ఈ లోపల కొంప తీసి ఆడ పిల్ల స్నానాలు భోజనాలు చేసి వెళ్ళొచ్చు కదా మావయ్య అబ్బే అవేం అక్కర్లేదు అల్లుడు మాకు అన్ని రోలర్ మీద జరిగిపోతాయి అమ్మా కొడల పిల్ల జారత లాండి తీసుకెళ్ళు చెల్ల మా జాగృత నువ్వు పందుకో ఈ సెలం యల్ల శివునికి అభిషేకం చేయండి అమ్మా శుభతి యా నల్లైనా చూసి రా అయ్యా అయ్యా అసలే పక్కకి ఇంకా పక్కకు అయిపోయి నువ్వే నువ్వు పోయి ఒట్టుమని షూ కాదు స్వామికి పోన్ చేస్తున్నావా టాబ్లెట్ ని వాడుతున్నావా నా బంగారు తల్లే నేతి బీరకాయలో నెయ్యి నీ కడుపులో ప్రేమంతోందిరా లుచ్చ ఏంటి మా చెల్లె చాలా లుక్కు చూడు మీ నాన్న దగ్గర డబ్బు ఉందని మీకు అహంకారమే కానీ మా దగ్గర ఆప్చాయితులు ఉన్నాయి ఆప్చాయితలు వెళ్లి ఆప తీసినవి అప్ప చి చి ఛీ చి అమ్మా రే పెద్దోడా నీ మాటలు వింటుంటే తేనెలో ముంచిన పనస్తారలు చేస్తున్నావే మిమ్మల్ని రమ్మంది ఆరు గంటలకి మూడు గంటలకే వచ్చారే నిన్న మా అమ్మకి ఐదు గంటలు చేసి మా నాన్నగారికి అరగంటే చేశారట టెస్ట్లు మీ అమ్మకి చేసిన అన్ని ఆల్ రైట్ మీ నాన్నకి చేసిన మొదటి టెస్ట్ లోనే కొన్ని అనుమానాలు వచ్చాయి అందుకని కన్ఫర్మేషన్ కోసం ఈ రోజు రమ్మన్నాను అయితే ఆయన పరిస్థితి మీరు షాక్ కావద్దు ఆయన రెండు కిడ్నీలు దెబ్బతిన్నాయి అమ్మా డాక్టర్ నాకు సాయం చేయాలి ఏంటది కిడ్నీలు దెబ్బతిండి ఆయనకేం చెప్పద్దు నాకేం చెప్పండి ఏంటి మీ అమ్మకి నా కిడ్నీ దానం చెయ్యాలా మీ కంటికి నేనేమైనా కిడ్నీ బ్యాంకులో కనిపించనా చూడు తల్లి కష్టపడి ఎన్నాళ్ళు దానికి పెట్టాల్సినవన్నీ పెట్టేశాను తెగ తిని నేషనల్ హైవే మీద మైల్ రాయిలాగా ఫిక్స్ అయిపోయింది ఇంకా నో మోర్ పెట్టటాలు మరి ఇప్పుడు నా బతికేలాగా ఆ సింపులు బతికిన నాళ్ళు ముప్పొద్దుల కోడి పొలవు తింటాం గంట కొట్టంగానే ఏడు గంట సవారీకి వెళ్ళిపోతాం ఇదిగా నీ బెడ్ మీద ఒట్టేసి చెప్తున్నానే నీ దినహర్యాలు మాత్రం ఈ జిల్లాలో ఎవ్వరికి జరగనంత రిచ్గా జరిపిస్తాను అలాగా అంతే రిచిగా దినకార్యం జరగపోయేది నీకు డిన్నర్ ఏర్పాట్లు చేసేది నేను అసలు విషయం చెప్తున్నాను నీ రెండు కిడ్నీలే పాడైపోయాయి తైబ్లా ఎలాంటి కుళ్ళ జోక్లు అత్తండి డాక్టర్ గారు జోక్ కాదు నిజమే మీ రెండు కిడ్నీలే పూర్తిగా పాడైపోయాయి నీకు కిడ్నీ ట్రబుల్ అనగానే మా అంద కిడ్నీలు అడుగుతామని తెలుసి నీ నోటి వెంట పాచి మాటలు వచ్చేటట్టు మా అమ్మ ట్రిక్ ప్లే చేసింది సరే నువున కూత్రవే అలా మాట్లాడటం ధర్మం కాదు ధర్మం కదా మా నేను నిజం నాన్నుట్టానన్న నమ్మకం ఉంది కానీ నీకే పుట్టానన్న నమ్మకం మాత్రం లేదు తీవ్రమైన మెంటల్ షాక్ ఖర్చు అవుతుంది ఏంటి రంగా నువ్వు మన చెల్లెలు శ్రీమంతానికి చీపుగా పాతికవేళ అలా చేస్తే నన్ను అందరం చీప్ నొప్పులు చూస్తారా వస్తారా ఆ చూ లల్లు లల్లు నువ్వు వెళ్ళి క్యాష్ బ్యాక్ తీసుకురా అమ్మా వెళ్లు పెద్ద నిన్ను కనడానికి ఎన్ని నొప్పులు పడ్డానో కానీ అర్థం చేసుకోవడానికి మాత్రం రోజు నొప్పులేరా మంచి మాట్లాడుతున్నావు చెడే మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడం లేదు కూడా అమ్మా ఎలా చేస్తామో అదిరిపోతుంది కూర్చో అమ్మా కూర్చో వాయ్ ఆ చెల్లెలు శ్రీమంతానికి ఇదిగో కాకినాడ కాజాలు అందరు లడ్లు బీవేశ్వరం పుత్రేకులు హీమవరం కరెక్ట్ కరెక్ట్ సరికిరాయ్ ఇంకా బ్రే మన చెల్లెలు శ్రీమంతం జరిగినట్టు ఎవరి ఇంట్లోనే జరగకూడదురా ఆ ఆ ఇదేంటి ఇదేంటి డబ్బులు పెడితే సబ్బు లేని యాభై వేలు తెచ్చి పెట్టాను రా చెల్లెలు శ్రీమంతానికి ఎవని కళ్ళ చోటు తుడుచుకొని చూడరా లేకు రాత్రి నేను ఎక్కడ పడుకున్నాను నా మంచం మీద పడుకున్నాను నా పక్కన ఎవరు పడుకున్నారు నా పెళ్ళాం పడుకుంది ఏమంది మీ చెల్లెలు శ్రీమంతానికి యాభై వేలు ఎందుకండి ఖర్చు దండగా అన్నావా అప్పుడే తెలిసిందే నీ నీచమైన బుద్ధి చెప్పు లేకపోతే వీళ్ళందరూ నన్ను అబద్ధాలు కోరాలనుకుంటారే నిజం చెప్పు చెబుతావా నేను చంపేనా పెంట బుద్ధి పోలుచుకున్నావు కదా పెంట

నాకు మా చెల్లు సీమంతం చేయడం ఇష్టం లేదు ఇష్టం లేదు ఇష్టం లేదు నాకు మా చెల్లెలు శ్రీమంతం చేయడం ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు ఏంటి ఆ లుక్కు ఏంటి నేను చెల్లెలు శ్రీమంతం కూడా చేయలేని ఎదవనే కదా అర్థం నేను ఎదవనే నువ్వే డిసైడ్ చేస్తావు నిన్ను కన్ను నేను డిసైడ్ చేస్తానే

అడ్రస్ ఎదో నేను పడతాయి రాబడానికి ప్రయత్నించి తిగొచ్చాను నన్ను కొట్టిన వీడి ఇంట్లో ఉండడానికి ఒప్పుగా ఉంటే వాడు ఏంటి పెద్ద కొడుకు వీడు ఇంటికి పెద్ద కొడుకు వీడు ఇంటికి పెద్ద కొడుకు అమ్మకి నీకే పుట్టాడా నీకు ఏ పద్ధతి పుట్టాడా లేకపోతే అమ్మ నీకు తెలియకుండా ఎవరికైనా కందా నీ కన్న కొడుకు ఏడుస్తుంటే ఆ పైన కూర్చుని ఏం చేస్తున్నావే ఆ దేవుణ్ణి ఒక్క తోపు తోసి కిందకి రా వచ్చి చెప్పు నేను ఎవరు నో ఎవరికి పుట్టారో చెప్పు చెప్పబ్బా